రాష్ట్రంలో బగ్గా డిస్టరీల మద్యం తయారీ పరిశ్రమలో పర్యవేక్షణ విధులకు వెళ్లాలంటే ఎక్సైజ్ అధికారులు సాహసించలేని పరిస్థితి. అధికారుల కళ్లుగప్పి అక్రమ మద్యం తయారు చేస్తున్న ఉదంతాలు తరచూ బయటపడుతున్నట్లు ఆబ్కారీ శాఖ అధికారులు చెబుతున్నారు. రెండు మార్లు అక్రమ మద్యం కేసుల్లో పర్యవేక్షణ సక్రమంగా లేదంటూ నలుగురు ఎక్సైజ్ అధికారులపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిత్యం నిఘా ఉన్న ఈ డిస్టరీలలో ఎక్కడో ఒకచోట అక్రమాలకు తెరతీస్తున్నారన్న అభిప్రాయం ఎక్సైజ్ అధికారుల్లో వ్యక్తమవుతోంది. తాజాగా 100 కార్టన్ల అక్రమ మద్యాన్ని స్వాధీనం చేసుకున్న అధికారులు లెక్కల్లోకి రాకుండా డిస్టలరీ బయటకు తరలించిన మద్యంపై ఆరా తీస్తున్నారు.
రాష్ట్ర ఎక్సైజ్ శాఖకు శంషాబాద్ ప్రాంతంలోని బగ్గా డిస్టిలరీ మద్యం సరఫరా చేస్తూ ఉంటుంది. అయితే ఈ సంస్థ తరచూ అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతూ వార్తల్లోకి ఎక్కుతూ ఉంటుందని ఆబ్కారీ అధికారులు చెబుతున్నారు. తాజాగా 100 కార్టన్ల అక్రమ మద్యం పట్టుబడ్డంతో ఎక్సైజ్ శాఖ ఆ డిస్టిలరీపై కేసు నమోదు చేయడంతో పాటు ఆ కంపెనీ యజమాని, అక్కడ పనిచేస్తున్న జనరల్ మేనేజర్, ఆయనకు సహకరించిన మరో ముగ్గురిపై కేసులు నమోదు చేశారు. ఈ దందా డిస్టిలరీ యజమానికి తెలిసి జరుగుతుందో తెలియకుండా జరుగుతోందా అన్న దానిపై స్పష్టత రావాల్సి ఉంది. తనిఖీలు నిర్వహించిన సమయంలో జనరల్ మేనేజర్ రమేష్ ఒక్కరే దొరికినందున ఆయన చెప్పే ఏ విషయాన్ని కూడా పూర్తిగా నమ్మలేమని శంషాబాద్ ఎక్సైజ్ అధికారులు తెలిపారు. పరారీలో ఉన్న మరో నలుగురు దొరికి వారిని కూడా విచారణ చేస్తే గాని అక్రమ మద్యం వ్యవహారంలో వాస్తవ విషయం వెలుగులోకి రాదని ఆబ్కారీ శాఖ అధికారులు చెబుతున్నారు. బగ్గా డిస్టిలరీలో అక్రమ మద్యం తయారవుతున్నట్లు పక్కా సమాచారం రావడంతో గురువారం మధ్యాహ్నం ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్టాక్ రిజిస్టార్లతో పాటు అక్కడున్న 3 నిల్వ కేంద్రాల్ని కూడా పరిశీలించారు. 100 కార్టన్ల చీప్ లిక్కర్ నకిలీ లేబుల్స్తో ఉన్నట్లు గుర్తించారు. నిశితంగా పరిశీలించాక పాత సీసాలలో మద్యం నింపి 10 ఏళ్ల కిందట వాడి పడేసిన లేబుళ్లను ఈ సీసాలకు తగిలించినట్లు పరిశీలనలో తేలినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. దీంతో ఆ సంస్థ జనరల్ మేనేజర్ రమేష్ ను అదుపులోకి తీసుకుని విచారించగా తాను 4 రోజులు సెలవులో వెళ్లానని, తిరిగొచ్చి చూస్తే ఈ నెల 5వ తేదీన తయారైన 100 కార్టన్ల చీప్ లిక్కర్ పక్కదారి పట్టినట్లు తెలుసుకుని దాన్ని భర్తీ చేసేందుకు అడ్డదారులు తొక్కినట్లు తెలిపారు. పాత సీసాల్ని ఉపయోగించి ఎప్పుడో వాడేసిన లేబుళ్లను వాడి పక్కదారి పట్టించిన లిక్కర్ స్థానంలో నింపేందుకు యత్నించినట్లు తెలిపారు. అక్రమ మద్యం స్వాధీనం కేసులో Bagga distillery general manager B Ramesh, distillery యజమాని Jasmeet Singh Bagga, production incharge Pasam Lingareddy, loading incharge Mamidala Ashok, loading point incharge వెంకటేష్లతో పాటు డిస్టిలరీ పైన కేసు నమోదు చేసినట్లు ఎన్ఫోర్స్మెంట్ అధికారులు తెలిపారు. గతంలో ఒక్కసారి స్పిరిట్ దొరికినప్పుడు, మరోసారి కల్తీ మద్యం దొరికినప్పుడు పర్యవేక్షణ లోపమున్నట్లు ప్రాథమికంగా గుర్తించి ఇద్దరు సహాయ ఎక్సైజ్ సూపరింటెండెంట్లు, ఇద్దరు సీఐలపై క్రమశిక్షణా చర్యలు తీసుకున్నట్లు అబ్కారీ అధికారులు తెలిపారు. అప్పట్నుంచి ఆ డిస్టిలరీలో పర్యవేక్షణ విధులకు వెళ్లాలంటే ఎక్సైజ్ అధికారులు ముందుకు రావడం లేదు. అయినా కూడా అప్పగించిన బాధ్యతలు నిర్వర్తించక తప్పకపోవడంతో వెళుతున్నట్లు అబ్కారీ శాఖ అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు అక్రమ మద్యం దొరికినప్పుడు కూడా అక్కడ పర్యవేక్షణ చేస్తున్న ఎక్సైజ్ అధికారుల పాత్ర ఎంతవరకు ఉందన్న దానిపై ఆరా తీస్తున్నట్లు తెలుస్తోంది. బగ్గా డిస్టిలరీలో తయారైన 100 కార్టన్ల మద్యం డిపోలకు కాకుండా బయటకు వెళ్లినట్లు ఎక్సైజ్ అధికారులు తెలిపారు. ఆ మద్యం స్థానంలో మద్యాన్ని భర్తీ చేసే క్రమంలోనే ఈ నకిలీ లేబుల్తో ఉన్న మద్యం దొరికిందని చెబుతున్న అధికారులు లోతైన అధ్యయనం చెయ్యాల్సి ఉందని అభిప్రాయపడుతున్నారు. ఈ దందా వెనుక ఎవరెవరి ప్రమేయముందన్న దానిపై విచారణ చెయ్యాల్సి ఉందని చెబుతున్నారు. ఇప్పటి వరకు ఈ డిస్టిలరీ అక్రమ మద్యాన్ని ఎంత తయారు చేసింది, బయటకు ఎంత సరఫరా చేశారు, ఎవరికి సరఫరా చేసి దీన్ని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు తదితర వివరాలపై ఎక్సైజ్ శాఖ అధికారులు ఆరా తీస్తున్నారు. ప్రతి డిస్టిలరీలో మద్యం తయారు చేసే ముందు అక్కడ ఆ డిస్టిలరీకి కేటాయించిన ఎక్సైజ్ అధికారులు మద్యం తయారీకి చెందిన ముడిసరుకు, ఇతర సాంకేతికపరమైన అంశాల్ని నిర్ధారించిన తర్వాతనే మద్యం తయారు చేయాల్సి ఉంటుంది. బగ్గా డిస్టిలరీ అక్రమ మద్యం వ్యవహారం బట్టబయలు కావడంతో అక్కడ డిస్టిలరీ పర్యవేక్షిస్తున్న ఎక్సైజ్ అధికారులపై కూడా శాఖాపరంగా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందని ఎక్సైజ్ శాఖ ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు.